సౌభాగ్యలక్ష్మి రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మి రావమ్మ. నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలగ కాంచనహారము గలమున మెరయగా పీతాంబరముల శోభలు నిండగా సౌభాగ్యలక్ష్మి రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మి రావమ్మ. నిండు కరముల బంగారు గాజులు ముత్తులొలుకు వాదమ్ముల మూవలు గలగల గలమని సవ్వడి చేయగా సౌభాగ్యవంతుల సేవల నందగా సౌభాగ్యలక్ష్మి రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మి రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనుల మా కల్పవల్లివై కమలాసనివై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మి రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మి రావమ్మ. జనకరాజుని ముద్దుల కుమరి తరవికుల సోముని రమణీ మణివై సాధు సజ్జనుల పూజలందుకొని శుభములని చేడి దీవెనలీయగా సౌభాగ్యలక్ష్మి రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మి రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పుష్కలముగ సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్యలక్ష్మి రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మి రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి శుక్రవారము పూజల నందగ సాయంకాలం శుభగడియలలో సౌభాగ్యలక్ష్మి రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మి రావమ్మ.